సాంబారుకు కావాల్సిన కూరగాయలు పచ్చిమిర్చి, టమాటో, బంగాళదుంప, ముల్లంగి, క్యారెట్, ములక్కాయ, బెండకాయలు, చిన్న ఉల్లిపాయలు. సొరకాయని కూడా కడిగి మొత్తం వె వెజిటేబుల్స్ అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. కూరగాయ ముక్కలన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు సాంబారు తయారు చేసుకుందాం పదండి. ముందుగా కందిపప్పును తీసుకుని శుభ్రం చేసుకుందాం. రెండుసార్లు శుభ్రం చేసుకున్నాం. ఇప్పుడు సరిపడినన్ని వాటర్ పోసుకుందాం. ఒక అరగంట సేపు నాననిద్దాము. అరగంట సేపు కందిపప్పు నానింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పొయ్యి మీద పెట్టుకుందాం. బాండీ పెట్టుకుని వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కింది. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుందాం. తాలింపు దినుసులు కాలినయ్యి. ఇప్పుడు కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యారెట్, టమాటాలు, బంగాళదుంప, ములక్కాయలు, సొరకాయ కూడా వేసుకుందాం. ముల్లంగి కూడా వేసుకుందాం. పసుపు కూడా వేసుకుందాం. వీటన్నిటిని ఇప్పుడు ఒకసారి కలియబెట్టుకుందాం. ముక్కల్లో ఉప్పు వేసుకుని మూత పెట్టుకుందాం. ముక్క చాలా వరకు ఉడికింది. అంతా ఉల్లిపాయ, ములక్కాయ, సొరకాయ అన్నీ ఉడికినాయి. ఇప్పుడు చింతపండు నీళ్ళు పోసుకుందాం. సరిపడినంత పులుపు చూసుకున్న తర్వాత కారం, బెండకాయలు ముందుగా వేస్తే చిదిరిపోతాయని సాంబారు సగం కాగిన తర్వాత వేసుకోవాలి. పప్పు మెత్తగా ఉడికింది. ఇప్పుడు పప్పును కూడా మెదుపుకుందాం. పప్పు మెత్తగా అయితే మెదిగింది. బెండకాయ కూడా ఉడికింది. ఇప్పుడు పప్పును కూడా వేసుకుందాం. పప్పు వేసిన తర్వాత ఒకసారి ఉప్పు, పులుపు, కారం చూసుకున్నాను. ఉప్పు సరిపోలేదు, ఇంకొంచెం వేసుకుందాం. ముక్కలు ఉడికిన ఈ స్టేజ్లో ఇప్పుడు సాంబార్ పొడి, కొత్తిమీర అవన్నీ వేసుకుందాము. ఇవన్నీ ముక్కలు చూడండి బాగా ఉడికినాయి. సాంబార్ పొడి కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందాం. మొత్తం అన్నీ ఒకసారి కలియబెట్టుకుందాం.
ఇలా బాగా మరుగుతున్నప్పుడు పులుపు కారం అన్నీ బ్యాలెన్స్ చేసుకోవడానికి చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుందాం. మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.